ఇప్పుడు ధనియాల కారపొడి చెప్తున్నానండి. దీనికి ఒక పిడికెడు శనగపప్పు, ఒక పిడికెడు జీలకర్ర, కొంచెం ఆవాలు, ఒక పిడికెడు మినపప్పు, ఐదు పిడికిళ్ళు ధనియాలు, ధనియాలు వేసి వేయించాలి. ఇది కరివేపాకు కారపొడి. ఇది ఇడ్లీలోకి అన్నంలోకి బాగుంటుంది చాలా. ఇడ్లీలోకి అయితే కొంచెం నూనె వేసుకుని తింటే బాగుంటుంది పౌడర్లో, అన్నంలోకైనా నెయ్యి వేసుకుని తింటే బాగుంటుంది. ఇలాగా ధనియాలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ. ఇందులో ఎండుమిరపకాయ కొంచెం కారంగానే బాగుంటుంది. అండ్ చింతపండు వేసి వేయించాలి. కొంచెం ఎండుమిరపకాయ వేగాక ఇందులో కరివేపాకు కూడా వేసి వేయించాలి. ఇందులోనే వెల్లుల్లి కూడా వేసి వేయించాలి. వెల్లుల్లి కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, వద్దనుకున్న వాళ్ళు మానేయచ్చు. ఇలాగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించాలి. కరివేపాకు క్రిస్పీగా అయిపోవాలి, అంతే. ఇది మిక్స్ చేసేయడమే. ఇది ఇడ్లీలోకి అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది కరివేపాకు కారపొడి. కరివేపాకు కారపొడి మిక్స్ చేసేసుకుందాం. కరివేపాకు కారపొడి రెడీ అయిపోయింది. కరివేపాకు కారపొడి రెడీ. ఇలాగా కొంచెం బరక బరకగా వేస్తేనే బాగుంటుంది.